Welcome to hundred T V. మరొకసారి టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనంగా లావణ్య గారు అలాగే mastan sai గారి విషయం మళ్ళీ తెరపైకి రావడం జరిగింది. అయితే కొన్ని సంచలన విషయాలు బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ వీడియోలు వెనుక వాస్తవాలు ఏంటి, అసలు జరిగిన సందర్భం ఏంటి, మనతో మాట్లాడడానికి cine and political journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో మరొకసారి టాలీవుడ్ ఇండస్ట్రీలో మళ్ళీ ఒకసారి బగ్గుమండడానికి వచ్చారా, లేకపోతే అదే కథను మళ్ళీ తిరగతోడుతూ ఏమైనా కొత్త విషయాలు బయటకు రావడం వల్ల ఈ వార్త బయటకు వచ్చిందా? ఏదైతే mastan sai అలాగే లావణ్య గారు, శేఖర్ బాషా గారు అండ్ లావణ్య అండ్ Raj Tarun గారి విషయం. అయితే అప్పట్లో mastan sai అని చాలా నేమ్ బాగా వినిపించింది. మళ్ళీ తర్వాత ఇప్పుడు వీడియోలని కొన్ని కొంతమంది పైన కేసులు పెట్టి తర్వాత mastan sai గారు బెదిరించారన్నట్టుగా చాలా వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఏంటంటే వాస్తవం ఏంటి?
లావణ్య గారు ఏదైతే గతంలో ఫిర్యాదు చేశారు, రాజ్ తరుణ్ లాంటి కొండని ఢీకొట్టారు, ఢీ కొడుతున్నప్పుడు రకరకాల విమర్శలు, అంటే ఈవిడ ఇన్ని రోజులు ఊరుకొని ఇప్పుడు ఎందుకు వచ్చింది, డబ్బు కోసం ఇవన్నీ చేస్తుంది, ఈమెకి డ్రగ్స్ అలవాటు ఉన్నాయి అని. జనరల్గా డ్రగ్స్ వ్యవహారం అనిపిస్తే మాత్రం చాలా వింత పోకడలు. ఎట్లా అంటే, ఒకటి రిచ్ ఫ్యామిలీస్తోని బాగా తెలిసిన వాళ్ళతోని స్మార్ట్గా ఉన్న వాళ్ళతోని తిరగాలనుకుని తిరుగుతారు. కొంతమంది ఆ మూసలోకి వెళ్ళిపోయి అరే బాగుంది కదా ఎంజాయ్ చేస్తాం అనుకుంటారు. అయితే ఇక్కడ రెండు వెర్షన్స్ ఉన్నాయి. ఇంకోటి, ఆ అమ్మాయి డ్రగ్స్కి అలవాటు పడిందంటే అలవాటు చేసిన వెధవెవడో, లేదు నిజంగా ఆ అమ్మాయే అలవాటు చేసుకుందా. జనరల్గా ఎలా ఉంటుందంటే అత్యాచారాలకు సంబంధించి ఒక రకమైన అట్రాక్షన్, ఇన్ఫాచునేషన్, దాన్ని ఎలాగైనా లొంగ తీసుకోవాలి, లొంగదు, లొంగకపోతే ఏం చేయాలి, మెల్లగా పబ్బుకు తీసుకెళ్ళాలి, ఎక్కడికో తీసుకెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, లగ్జరీ టచ్ ఇచ్చి మెల్లగా వాళ్ళు ఏదో తాగుతుంది దాంట్లో కలిపేసి అప్పుడు ఎంజాయ్ చేయడం.
లగ్జరీ టచ్ ఇచ్చి బెన్ టచ్
అప్పుడు తెలియదు, ఒకసారి ఎంజాయ్ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది, ఇంకా అలవాటు.
అలవాటు అయిపోద్ది,
తర్వాత వాళ్ళు ఒప్పుకోకపోతే ఆ దాన్ని వీడియో తీసి పెట్టడం, బ్లాక్మెయిల్ చేయడం.
సేఫ్టీ.
పోనీ అక్కడికి వీడు చేస్తే ఓకే, ఇప్పుడు ఇష్టమో లేదంటే బాయ్ ఫ్రెండ్గా ఇష్టమో, లవ్వర్ అనో, లేదా ఫ్యూచర్లో కలిసి బతుకుతారనో, ఏవో రకరకాల రీజన్స్. బట్ వాడేం చేస్తాడు, ఇంకా స్వార్థంకి దీని మీద ఇంకెవడైనా కొన్నేస్తే నువ్వు వాడు పిలుస్తున్నాడు, వాడు వెళ్తే నాకు ఇన్ని లక్షలు ఇస్తాడు, ఇంత బెనిఫిట్ ఉంటుంది, లేదా నాకు సినిమా అవకాశం ఇస్తాడు, లేదంటే ఇంకేదైనా ఛాన్స్ ఇస్తాడు, నువ్వు వాడితో వెళ్ళి పడుకోవాలి, లేదంటే మన వీడియో బయట పెడతాం. ఇట్లాంటి చేసి ఇరుక్కుపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, కొన్నేళ్ల తర్వాత బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో అట్లాగా ఆ mastan sai అనే మహానుభావుడి దగ్గర రెండు వందల పైచిలుకు వీడియోలు ఉన్నాయంట.
బా,
ఏ ఎవరెవరి వీడియోలు ఉన్నాయంటే ఈ ఈ లావణ్య లాంటి అమ్మాయిల వీడియోలు ఉన్నాయో లేదంటే ఇంకెవరి వీడియోలు ఉన్నాయో, ఎంతమందిని బ్లాక్మెయిల్ చేశారో, ఎంతమంది జీవితాలతో ఆడుకున్నారు.
హీరో నిఖిల్ గారి పేరు వస్తుందండి మధ్యలో.
అయితే ఇక్కడ ఆవిడ లావణ్య గారు నిన్న ఏదైతే పో కంప్లైంట్ చేయాలనుకున్నారో పోలీసులకి చెప్పారో, దాంట్లో హీరో నిఖిల్ గారి ఫోన్ కూడా ఈ mastan sai హ్యాక్ చేశాడు అని ఒక వార్త అయితే వచ్చింది. ఇక్కడ హీరో నిఖిల్ గారు ఫోన్ హ్యాక్ చేశాడంటే హీరో గారికి ఈ మస్తాన్ సాయికి అంత చనువు ఎప్పుడు ఉంటుంది? బాగా కలిసి సీక్రెట్ పాయింట్ లేదా పబ్లోన బ్రదర్ ఒకసారి నీ ఫోన్ ఇవ్వండి నాకు, జనరల్గా ఫోన్ ఎలా యాక్ట్ చేయగలుగుతాడు?
ఏదో సీక్రెట్ పాయింట్ ఉండాలి, ఏదో ఉంటుంది
ఒకటి ఓటీపీ చెప్పేది అని కానీ, లేదా వీడికి సంబంధించిన ట్రాన్స్మిటర్ ఏదో దాంట్లో పెట్టడం కానీ, మీరు అన్నట్టు కొద్ది సాఫ్ట్వేర్ ద్వారా వీడేదో యాప్ పంపించి ఆ యాప్లో ఓకే చేయడం కానీ బగ్గు పెట్టి, లేదా రకరకాల అంత చనువుగా ఎవరుంటే ఒకసారి ఫోన్ ఇవ్వబోయా అంటే ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేస్తాడా?
బగ్.
ఎవరు కదా హీరో నిఖిల్. సో అంటే ఈ మేబీ కెరీర్ స్టార్టింగ్లో అలా చేసి ఉండొచ్చు ఆయన, అప్పుడు మంచి స్టార్ కాక ముందు నిఖిల్కి. సో ఈ ఈవెన్ లావణ్య గారు కూడా ఏం చెప్పారు, వరుణ్ సందేశ్ వరుణ్ సందేశ్ నిఖిల్ లాంటి వాళ్ళు నేను రాజ్ తరుణ్తో మేము కలిసి ఉన్నప్పుడు మా ఇంటికి కూడా వచ్చారనే సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఆవిడ చెప్పింది గతం గతంలో. సో అలాంటప్పుడు ఇప్పుడు హీరో నిఖిల్ ఫోన్ని మస్తాన్ సాయి లాంటి వాడు హ్యాక్ చేశాడు అని అంటే హీరో నిఖిల్ ఫోన్లో ఏమైనా వీడియోలు ఉన్నాయా? లేదంటే ఆయన ప్రైవేట్ వీడియోలు వీడు కూడా తీసి హీరో నిఖిల్ కూడా ఏవైనా దాన్ని ఏమంటారు ర్యాగింగ్ బ్లాక్మెయిల్ కానీ చేశాడా?
ఏమన్నా చీకటి కోణాలు ఇద్దరి మధ్య జరుగుతున్నాయా, లాబీయింగ్లు ఇంకా వస్తా ఉంటాయి కదా.
ఈ రకరకాల కోణాలు అసలు చాలా చాలా భయంకరంగా అనిపిస్తుంది అసలు. ఇప్పుడు మరి ఆవిడ నెక్స్ట్ ఈరోజు శేఖర్ బాషా మీద కూడా వెళ్ళి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారంట ఆవిడ. ఎందుకంటే అదే శేఖర్ బాషాకి లైవ్లో ఆవిడ కొట్టే ప్రయత్నం కూడా చేసింది, ఆవిడ కొట్టింది కూడా అనుకుంటా.
కొట్టింది కూడా చెప్తాను.
ఓకే, సో అట్లాంటప్పుడు మరి వాళ్ళు శేఖర్ బాషా మస్తాన్ సాయి చాలా క్లోజ్గా ఉంటారు, వాళ్ళ దగ్గర ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని అన్నట్టు కూడా చెప్తారు కదా. మరి పోలీసులకి ఆ ఆడియో లీక్స్ కూడా వినిపించిందంట. మరి ఎలా చర్యలు తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే ఇందులో పెద్ద పెద్ద హీరోలు, హీరోల పిల్లలు, ప్రొడ్యూసర్ల పిల్లలు కదులుతుంది.
మళ్ళీ ఇండస్ట్రీ అంతా మళ్ళీ కదులుతుంది.
ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారట, బుల్లితెర నటులు ఉన్నారట, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు, బుల్లితెర నటులు. ఎందుకంటే ఆయన ఎవడో వాళ్ళ అన్నయ్యకి ఆ అమ్మాయికి సంబంధించి కేసు బుక్ చేయడానికి అరెస్ట్ చేయడానికి వెళ్తే ఆ తమ్ముడు దొరికాడట కదా డ్రగ్స్ తీసుకుంటూ. ఆయన ఎవరు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సరు శ్రీనివాస్ షణ్ముఖ్ శ్రీనివాస్ ఏదో ఆయన పేరు, ఆయన దొరికాడు.
ఎస్,
ఇవన్నీ ఎట్లా ఇవి ఈ డ్రగ్స్ ఇవన్నీ కొకైన్లు ఇవన్నీ? ఎందుకంటే నిన్న చూడండి ఒక ఆయన, ఆయన పేరేంటో తెలీదు, ఆ కబాలీ సినిమా తెలుగులో డబ్ చేయడానికి ప్రొడ్యూసర్గా చేశాడంట ఆయన. ఈ డ్రగ్స్ కొకైన్ ఇలాంటి వాటి మీద కేసులు ఎదుర్కొంటూ నిన్న గోవాలో ఎక్కడో సూసైడ్ చేసుకున్నాడు రీసెంట్గా.
సూసైడ్ చేసుకున్నాడు, వరంగల్కి చెందిన ఆయన కదా.
అంటే ఎక్కడో ఎక్కడో మూలాలు కదులుతున్నాయి, బయటికి రావట్లేదు, కామప్ చేసేస్తున్నారు. ఎందుకంటే లావణ్య అమ్మ అమ్మ ఒక సాధారణమైన అమ్మాయి పెద్ద కొండనే ఢీకొంటుంది. ఒకవేళ నిజంగా ఆ అమ్మాయి ఆ రాజుతోని దక్కించుకోవాలనో లోబర్చుకోవాలనుకుంటే ఇంకా పెద్ద కొండకే టార్గెట్ పెట్టేది కదా సూపర్ స్టార్లకే. అంటే అలాగని రాజ్ తరుణ్ చిన్న హీరోని కన్నా నా ఉద్దేశం అంటే పెద్ద నేమ్ నేమ్ ఉంది, ఫేమ్ ఉంది తెలుగు వాళ్ళ వరకే,
అంటే సెలబ్రిటీ స్టేటస్కి వెళ్ళిపోయాడు, అది ఎప్పుడు ఏ స్టేజ్ అనేది తర్వాత విషయం.
తర్వాత విషయం. బట్ మరి ఇప్పుడు గ్లోబల్ స్టార్లు సూపర్ స్టార్లు అంత ఇమేజ్ అయితే లేదుగా, తెలుగు ప్రేక్షకుల వరకు మంచి సుపరిచితుడు
ఏదో ఒక స్టార్ అంతే, స్టార్.
స్టార్. సో మళ్ళీ అలాంటప్పుడు ఆమె నిజంగా బొట్టలు వేసుకోవాలనుకుంది, లేదా డబ్బులు గుంజాలనుకుంది, అయితే ఇంకా పెద్దవాడికే వేసేదిగా, అంతే కదా. లే వాళ్ళు చెక్కలేదు కాబట్టి వీళ్ళకి వేసారని రకరకాలుగా అంటారు. ఇప్పుడు అమ్మాయి అంటే ఇప్పటికైనా కొంతమంది అమ్మాయిలైనా ధైర్యంగా బయటకు వచ్చి చెప్తే బయటకు వస్తాయి. ఆ మధ్యన మరి
శ్రీరెడ్డి గారు ఎంత పెద్ద యుద్ధం చేశారండి మరి, పెద్ద పెద్ద టాప్ హీరోలతో.
మరి
ఏమైంది లాస్ట్కి? శ్రీరెడ్డి గారికి ఈ రోజున అవకాశాలు లేకుండా పోయినాయి తప్ప ఏమైనా న్యాయం జరిగిందా మరి?
ఏమి లేదు, ఆవిడ ఆఖరికి ఆవిడ అర్ధనగ్నంగా ప్రదర్శన కూడా చేసింది ఫిల్మ్ నగర్ దగ్గర,
మరి అది మా అసోసియేషన్ ఫిల్మ్ అసోసియేషన్ ముందు, ఫిల్మ్ అసోసియేషన్
ఇప్పుడు ఫిల్మ్ నగర్ సన్నిధానం దగ్గర. అసలు అంటే మీరు అన్నట్టు ఆవిడ కూడా అంత అటువంటి వాళ్ళు ధైర్యంగా వచ్చి చేసినప్పటికీ ఇప్పుడు అంతెందుకండి, ప్రియాంక చోప్రా, దీపికా పదుకునే లాంటోళ్ళు కూడా కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడుతున్నారు.
రీసెంట్గా రీసెంట్గా ఆమని గారు ఎంత పెద్ద యాక్టర్, ఎంత మంచి సినిమాలు చేశారు, ఆమని గారు మాట్లాడారు. ఇంకా చాలా మంది చేశారు డైరెక్టర్లు.
రెండు సార్లు నంది అవార్డు గ్రహీత ఆవిడ. అవును,
ఒక డైరెక్టర్ ఎలా ప్రవర్తించాడని ఏం చేయగలిగారు
అంటే ఇది ఇది అంతేనండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ వ్యవస్థ తీసుకుని చాలామంది అబ్బాయిలు డబ్బులు కమ్ముడిపోయారు ఏదో అంటారు. ఆ పోలీస్ ఆఫీసర్స్ స్ట్రిక్ట్గా చేస్తారండి. వాడి మీద వాడు సుపీరియర్ ఎవరో ఒక ఆర్డర్స్ పాస్ చేస్తాడు. డెప్త్కి వెళ్తే ఆ సుపీరియర్ కూడా ఒక రాజకీయ నాయకుడు ఎవడో ప్రెజర్ చేసి ఉంటాడు, ఏ బయటికి రాకూడదని. ఆ రాజకీయ నాయకుడు వెనక్కి కూడా ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఉంటాడు,
అంతే కదండి. ఎవరు కొట్టారో కనపడదు, ముఖం మీద మాత్రం ఎర్రగా ఉంటుంది.
కనబడదు.
ఎవరు కొట్టారంటే తగిలిందని చెప్తాడు, ఏదో తగిలింది అంటాడు, అంతే కదా.
గోబ గోబ వాచిపోయి ఉంటారు. ఎందుకు కాబట్టి అంత పెద్ద ఒక విధంగా మాఫియా అనుకోవాలా దాన్ని ఏమనుకోవాలో తెలియదు, కానీ ఆ ముసుగులు ఆ లొసుగుల్లో ఇంతమంది ఇన్వాల్వ్ అయి ఉండడము అసలు ఆ నిజంగా ఆమె బాగా ఫైట్ చేస్తుంది. రేపొద్దున ఆమె ఏం చేస్తారనేది తెలియదు, కానీ చాలా ధైర్యంగా అవన్నీ ఒక్కొక్కటిగా అందజేస్తుంది. ఇప్పుడు వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలని స్ట్రిక్ట్ ఆఫీస్ చాలామంది మీరు చెప్ప నమ్మరు, ఉద్యోగంలో జాయిన్ అయిన కొత్తలో చాలా సిన్సియర్గా, చాలా ఒబీడియంట్గా, లాయల్గా చాలా బాగా పనిచేస్తారు. వాళ్ళకి తగిలిన దెబ్బలు, ఓయ్ నీకెందుక, నువ్వెందుక, అని ఒక్కడవే పెద్ద పోటుగాడువా, నువ్వు ఒక్కడవే పెద్ద ఇదా, మేము మాకు లేదా, నేను నీలాగే కెరీర్లో స్టార్ట్ చేశానే, ఇప్పుడు చూడు అన్ని మూసుకుని కూర్చున్నావు, ఎందుకయ్యా పెళ్ళాం పిల్ల ఉన్నాడు నీకు ఇవన్నీ.
ఎక్స్పీరియన్స్ ఎదురు మేము లేవా, మేము ఇలాగే వచ్చాం.
చూసారా, పెళ్ళాం పిల్ల అంటే మనిషిని ఏమైనా చేస్తారనమాట. అక్కడ
ఈ సీన్లు డైరెక్ట్గా సినిమాల్లో కూడా ఉన్నాయి, డైరెక్ట్గా ఉన్నాయి.
సినిమాల్లో కూడా ఉన్నాయి చాలా మంది. ఇప్పుడు చాలామంది ఆ సినిమాలు చూసి నేర్చుకుంటున్నారు, కాదు, ఎక్కడో జరిగిన సన్నివేశాన్ని డైరెక్టర్ దాన్ని ఒక డైరీలో రాసి పెట్టుకుని దాని ప్రకారము ఆ కథ డెవలప్ చేయడమో లేదా కథలో మింగిల్ చేయడమో చేస్తాడు. అంటే ఇన్ని జరుగుతున్నా కూడా ఎవరు ప్రశ్నించాలి, ఎవరు మాట్లాడాలి? ఇప్పుడు ఓటే తీసుకోండి, సింపుల్గా మనం ఓటు వేసేస్తున్నాం. బట్ నీ ముఖ్యమంత్రి ఎవరు ఉండాలి, నీకు ఏ మంత్రి, ఏ ప ఏ శాఖకి ఏ మంత్రి ఉండాలి, ఎవరు నిన్ను నిర్ణయించాలని నువ్వే నిర్ణయించగలుగుతున్నావా?
అసలు మంత్రి గురించి తర్వాత మనకు వేసిన మంత్రం ఏంటి అనేది ఇంపార్టెంట్.
అంతే.
మంత్రి కాదు, మనకి మంత్రం ఏంటి, ఫ్రీ అది ఇది
సో పైసలు ఇచ్చామా, తీసుకున్నామా, అయిపోయింది, ఏ మళ్ళీ బా రేట్లు పెరిగిపోయా, బా ఆడు తినేస్తున్నాడు రా, ఈడు కోట్లు తినేసాడు రా, ఆడు స్కామ్ చే మళ్ళీ నాలుగు గోడల మధ్య కూర్చొని మాట్లాడుకుంటాం.
రైట్. ఎటు వెళ్ళిపో ఇంకా పొలిటికల్ అనుకుంటే ఎటు వెళ్ళిపోతారు టాపిక్ అంతా.
అంటే ఏ వ్యవస్థ దేనికి సంబంధించి తీసుకున్నా అల్టిమేట్గా మారాల్సింది మనమే, చేంజ్ అవ్వాల్సింది మనమే.
రైట్ రైట్.
ఇప్పుడు ఆ మధ్యన కర్ణాటకలో అనుకుంటా ఒక ఎంపీ వచ్చి, ఆడి పేరు డిఫరెంట్గా ఉంటుంది, దే దేవగౌడ మనవడు ఆయన, ఆయన ఆయన కూడా ఎన్నో చేస్తే విదేశాలకు వెళ్ళిపోయాడు. ఆఖరికి ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారుగా. ఆయన దొరకకుండా ఉండడం కోసం ఆ తల్లి విశ్వ ప్రయత్నం చేసిందంట, పోలీసులను కొన్నదంట, రాజకీయ నాయకులను కొన్నదంట, అంటే పైగా ఎంపీ ఆయన. సో అట్లా ఎన్ని ఉన్నా కూడా ఇక్కడ ఒక ఆడదై ఉండి తల్లి కడుపుకి వచ్చేసరికి అయ్యో నా బిడ్డ, మరి ఎదుటివాడి బిడ్డ బిడ్డ కాదా? అది రాదు, అది ఉండదు. సో ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఆ లావణ్య గారు ఎన్ని చూపించారు, గృహప్రవేశం సంబంధించిన ఫోటోలు, ఆయన పంచితో ఉన్నప్పుడు ఇవి పట్టు చీరతో కట్టుకున్న ఫోటోలు చాలా వరకు కలిసి ఉన్నామని, లేదంటే నిఖిల్ వరుణ్ సందేశ్ లాంటి హీరోలు మా ఇంటికి వచ్చారని ఇన్ని చెప్తే మరి ఎవరైనా ఎక్కడైనా మాట్లాడారా? ఎవరైనా సపోర్ట్ చేశారా? ఎవరైనా ఏ ప్రొడ్యూసర్ అయినా లేదంటే మా అసోసియేషన్ వాళ్ళైనా ఎవరైనా మేము ఇది బయటికి వెళ్ళింది మేమే సెటిల్ చేసుకుంటాం ఏదని చెప్పారా? లేదు. ఇవి మనం చర్చించుకోవడానికి ఇలా మాట్లాడుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ అక్కడికి వెళ్తే ఏమీ ఉండదు.